హాయ్ అండి, good morning, welcome back to one more blog అండి. సో ఈరోజు హోలీ కదా. మన ఆంధ్ర తెలంగాణలో అంతగా హోలీ అయితే చేయరు కానీ, సో నార్త్లో ఎక్కడ చూసినా కానీ చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో మేమైతే రాజస్థాన్లో ఉన్నాం కదా, మూడు సంవత్సరాల నుంచి మేము హోలీ చూస్తూనే ఉన్నాము. సో మా సైడ్ కానీ మా వారి సైడ్ కానీ అంతగా హోలీ అయితే చేయరు కానీ, సో మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మన ఇరుగు పొరుగు వాళ్ళని చూసి కానీ కొన్ని కొన్ని విధానాలను బట్టి మనం మారాల్సి వస్తుంది. సో మార్చేస్తారు కూడా అలాగా. సో నిన్ననే వెళ్ళి కలర్స్ కొన్ని స్వీట్స్ ఇంట్లో చేశాను, కొన్ని బయట నుంచి తెచ్చాను అనమాట. సో పిల్లలు లెగక ముందే నేనైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి, ఇంకా ఇండ్లంతా శుభ్రం చేసి, పిల్లల కోసం నాష్టా, ఇంకా పెరుగు తోడేసి, ఇంకా ఏవేవి చేయాలో మొత్తం చేసేసుకున్నానండి. పిల్లలు కూడా ఇద్దరు లేసారు. సో ఇద్దరికి స్నానాలు అయితే చేయించాను. అనుకోవచ్చు ఏంటక్క హోలీ ఆడిన తర్వాత చేస్తారు కదా అనేసి. మా వారైతే అన్నారు ఇప్పుడు ఎండలు బాగా స్టార్ట్ అయ్యాయండి, సో మనం తిరిగేదేమో ఎండలోనే కదా, బయట అయితే కాదు. సో అందుకని మా ఆయన అన్నారు కొంచెం స్నానం చేస్తే పిల్లలు కొంచెం వేడి అనిపించదు, ఉడక కూడా అనిపించదు, సో స్నానం చేయించేసే అని అంటే అందుకని ఇద్దరికైతే స్నానాలు అయితే అయిపోయాయి. సో మా వారైతే ఇంకా పొద్దునే షహరికి లేస్తారు కదా, సో ఆయన కూడా అయితే తినేసి ఇంకా పడుకున్నాడు, ఇంకా లెగలేదు. ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం కొంచెంగా హోలీ అయితే బయట అయితే చిన్న చిన్నగా పిల్లలు పిల్లలు అయితే ఆడుతున్నారు. సో ఇంకా నైన్ థర్టీకి అలాగా మేము కూడా, అంటే ఇక్కడ మాకు కొత్తగా అంటే పరిచయం లేదు కదా ఇక్కడ వాళ్ళు కొద్దిగా, అంటే మనం వచ్చి కూడా ఒక ఫోర్ డేసే కాబట్టి పెద్ద పరిచయం లేదు. సో అందుకని మేము అంత ముందు ఉన్నాం కదా, అక్కడికే అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడ వాళ్ళతోనే కొంచెంసేపు సెలబ్రేషన్ చేసుకొని వస్తాము. సో ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది ఫుల్ బ్లాగ్ అయితే చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఓకేనా, ఇప్పుడైతే మా పిల్లలు అయితే నాష్టా చేస్తున్నారనమాట. ఇదిగోండి మా పిల్లలైతే సేమియా చేసినాను, తింటున్నారు. హాయ్ కరో.
I
so ఇంకా నాష్టా అయిపోయిందండి. ఇంట్లో కూడా కొంచెం పనులు ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అదిగోండి ఒక సైడ్ ఏమో సేమియా చేసేసిన, ఇంకో సైడు ఇంకా పాలు అయితే కాంచేసినాను, ఇంకా పెరుగు కూడా తోడేసేసినాను, ఆఫ్టర్నూన్ కావాలి కదా అనేసి. సో నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ కలుస్తాను. సో అండి నేను కూడా రెడీ అయిపోయి నాష్టా అయితే తిన్నాను. సో ఇప్పుడు మా కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఆరెంజ్ తీసుకున్నాను, green, yellow, parrot green, blue colour, red colour. మా పిల్లల కోసము పిచికారీ తీసుకున్నాము. ఇంకొచ్చేసి ఇవి బేబీ బెలూన్స్ అనమాట. త్రీ సెట్ ఉంటాయి మొత్తము, హండ్రెడ్ రూపీస్ అంటే ఇవి తెచ్చుకున్నాం అనమాట. సో నేను ఇంట్లో ఏం చేస్తున్నానో అవి కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఇవి మైదా మన గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో బెల్లంతో చేస్తారనమాట. ఇవి నైట్ వచ్చేసి రవ్వ లడ్లు చేశాను. ఇంకా స్వీట్స్ వచ్చేసి ఇక్కడ ఎట్లా అంటే ఎవరో ఒకరు ఇంటికి వస్తారు కదా, సో మనము రావడము, వేరే వాళ్ళని ఇంటికి పిలవడము అట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇవైతే ఇంకా మన నిప్పట్లు లాగానే ఉంటాయి, కానీ కొంచెం టేస్ట్ అయితే వేరు ఉంటుంది. దీనేమో మటర్ అంటారు. ఇంకా నిన్న కేరళ షాప్కి వెళ్ళినాము, మా పిల్లలు చూడడం ఆలస్యమే, అప్పుడే తినడం తినేసినారు. ఇదిగోండి ఇవి కూడా, ఇంకా మిక్చర్ ఇది కూడా కేరళ హోటల్లో తెచ్చినాం అనమాట. సో ఇవి అండి ఇంకా హోలీ కోసము. ఇప్పుడైతే పది అయింది, ఇప్పుడే మా వారు లేచి ఇంకా ఆయన కూడా స్నానం చేసేస్తున్నాడు. ఇంకా మేమైతే మా పాత క్వార్టర్స్ ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోతాము. మా పిల్లలు పొద్దున్న నుంచి అడుగుతున్నారు పోదాం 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 అనేసి. సో ఇప్పుడిప్పుడే కొంచెం బ్లాక్లో అందరూ ఆడడం స్టార్ట్ చేసినారు. ఇంకా మేమైతే ఇప్పుడు అక్కడికే వెళ్ళిపోతాము. సో ఇంక ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే.
Happy Holi.
సో మేమైతే అందరం రెడీ అయిపోయినాము. ఇప్పుడు హోలీ అయితే మా ఇంట్లో నుంచే స్టార్ట్ చేసుకున్నాం. అక్కు happy holi దా చిన్ను, ఇట్లా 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 నిలబడు.
ఇద్దరు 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 టర్న్ చేస్తాను, టర్న్
happy holi అవునా? ఇప్పుడు అప్పకి వేరే కలర్ వేరే కలర్
వేరే కలర్ లేదు, వేరే కలర్ ఇక్కడే ఖరాబ్ అయిపోతుంది రే నువ్వు బుడ్డు.
పట్టు. happy holi. ఓ సారీ ఉండే తీయే తీయే.
దేదో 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 దేదో
మా ఆయన ఒక్క పొద్దు ఉన్నాడు, అయినా ఇట్లా వేసినాడు. ఒక్క పొద్దు ఉండి కూడా పాపం పోయినసారి అట్లనే అయింది, ఈసారి కూడా అట్లనే అయిపోయింది.
మీ మేడంకి happy holi.
happy holi మీ అందరు కూడా వన్స్ అగైన్ happy holi.
ఓయ్ పింకి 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 ఓయ్ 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 ఓయ్
అందరం holi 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 holi. చూడు చూడు ఎట్లా కొడుతున్నాడు. సో ఇప్పుడు ఈడ ఖరాబ్ అవుతుంది నాన్న.
చాలే చాలే, ఏ ఇడద్దు, ఖరాబ్ हो जाए, बाहर आ जाओ।
ఇప్పుడు మా పాత ఇంటి దగ్గరికి వెళ్దాము, పదండి వెళ్దాం. ఇంకా మా కాలనీ చూడండి, అప్పుడే హోలీ స్టార్ట్ అయినాయి, నీళ్ళతో ఆట ఆడుతున్నారు. కుచ్ हाँ जाओ खेलो. हाँ काशिक
बदमाश।
happy holi बनाओ बनाओ. यही होता है इन लोगों का. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ వదలరు. ఇంకా
शादी కోసం వస్తారంట ఎవరైనా?
ఎవరు ఎవరు వీధిలో వచ్చినా ఎవరిని వదలరు. ఈరోజు తెలిసినా తెలియకపోయినా అందరికి పూసేస్తారు. పిల్లలదైతే ఇంకా నీళ్ళతో కొట్టుకోవడమే. ఇప్పుడు మా ఇంటి దగ్గర తాళం తెరిచి ఇంకా ఎవరు రాలేదు కదా. happy holi. ఇంకా మా ఇంట్లో ఎవరు రాలేదు కదా, అందుకనే ఈ నుంచి వాటర్ వదిలేసి పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా పెట్టేస్తున్నాము.
अभी निकालो one second. Happy Holi aunty, happy Holi, आ जाओ, happy holi. सब गैंग है हमारा गैंग। Happy Holi, happy Holi.
हाँ
Balloons ఇది लगा दे, भरने दो इसको, भरने दो पहले, पानी पूरा जाने दो। क्या भैया ఇదిగోండి ఇట్లా క్యాప్ ఇస్తాడు, దీనికి పెట్టి వాటర్ ప్రెషర్ తో పట్టాలి.
बोलो हेलो, बोलो हेलो, ऐसा कर दो।
ఏ నీళ్ళే వస్తలేవు, ఇది ఖరాబ్ అయిపోయింది, ఖరాబ్ हो गया।
बुरा न मानो holi है,
अरे ये क्या है, ये आ गया। अमन भैया रेडी?
holi रंगों का त्योहार है।
पानी వస్తలేవు, పానీ వస్తలేవు. బెలూన్స్ नहीं है।
happy Holi madam.
भैया
ఏ ఆమె ఆమె చెయ్యద్దే. ఆహా జాగ్రత్త, ఆమె ప్లాటంలో కింద పడే వద్దు, చెయ్యద్దు ఆమెకి. ఓయ్ ఫోన్ పే మతాలు
फोन पे नहीं भाई, फोन पे नहीं, बहुत महंगा फोन है।
आराम से इसमें लो ना, इसमें लो ना। अभी रंग उतरेगा नहीं, देख लो ना भैया।
अरे नहीं उतरने वाला है।
नहीं नहीं उतरेगा नहीं।
ऐसे कर देता हूँ।
थोड़ा सा चीज करो.
ओए ओए फोन पे मत डाल।
holi అంతా ఆడిన తర్వాతకి ఒక్కొక్కరు ఒక ఇండ్లలో కొన్ని కొన్ని అంటే నమ్కీన్ కానీ స్వీట్ కానీ అలా చేసుకొస్తారండి. ఇంకా మా ఎదురింటి ఆవిడైతే కూల్ డ్రింక్స్ అయితే ఇస్తుంది అందరికీ. నేనైతే ఇంట్లోనే రవ్వ లడ్డు అలాగే గోధుమ పిండితో వడలు బోండాల్లాగా చేశాను. ఇంకా అందరికైతే పనిచేశాను. పిల్లలందరూ కూడా ఫుల్గా బాగా అలసిపోయారనమాట. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తాగేస్తున్నాను. నేనైతే చేసినటివి తినలేదు, అందుకే ఇప్పుడు తింటున్నాను. ఇంకా తర్వాత వీళ్ళు వచ్చేసి పకోడా అలాగే బయట నుంచి తెచ్చిన స్వీట్స్ ఇవన్నీ అయితే పెట్టారు. ఇంకా చాలా రకాలవైతే తీసుకొచ్చారనమాట. సో ఇంకా మేమైతే ఒక్కొక్కరు ఒకరు తెచ్చినటువన్నీ తినుకుంటా అలాగే ఇంకా పిల్లలైతే మస్తుగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా పై ఇంటి అమ్మాయి అయితే ఇంకా దహివడ, నాకైతే దహివడ అంటే చాలా ఇష్టము. ఇంకా మా ఎదురింటి అన్న వాళ్ళ బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే విష్ చేయడానికైతే వచ్చేసారనమాట. మేము కాసేపు ఉండి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. సరే మా కొత్త ఇంట్లో కొత్త holi అనమాట. మా చిన్న అయితే పూర్తిగా తడిచిపోయింది రంగులతో. మా ఏదో గోరంటాకు పెట్టుకున్నంతగా ఎంత ఎర్రగా అయిపోయినాయి, మా అవతారాలు ఇట్లున్నాయి. ఇంకా మా ఆయనని చూపిస్తాను చూడండి, ఇదిగో ఇది ఈయన పరిస్థితి అనమాట. రోజా ఉన్నాడు పాపం, అయినా కానీ ఆ అక్కడేమో ఫుడ్ ఇటు అన్ని పెడుతున్నారు. ఇప్పుడు మా బుడ్డోని లోపల తోలినాను. ఇంకా మా ఇరుగు పొరుగు వాళ్ళైతే ఇంకా holi చేస్తున్నారు. ఇంకా మా ఆయన ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి, అందుకనేసి ఇంకా తొందరగా అయితే వచ్చేసినాము. అక్కుగాడికి అయితే ఇంకా స్నానాలు చేసి ఇంకా స్నానం అయితే పిల్లలందరికీ చేపించేసి, ఒకవేళ వీలైతే సాయంత్రం వేరే వాళ్ళు పిలిచినారు, అక్కడ కూడా వెళ్దాం. మరి మా స్నానాలు అయితే అయిపోయాయండి. ఇంకా పిల్లలకైతే తినిపించేసి పడుకోబెట్టాను. ముఖమంతా అయితే బాగా మంటగా పుడుతుంది, ఎందుకంటే అవి ఎట్లయినా కానీ కలర్స్ కదా, కొంచెం కెమికల్స్ ఉంటాయి, తెలిసినా కూడా పూసేసుకుంటాము అంతే ఈ రోజుకి. సో అందుకని ఇప్పుడే ఫేస్ అంతా బాగా మంట పుడుతుందని ఇంకా కొబ్బరి నూనె పిల్లలకు పూసేసి నేను కూడా కాస్త అలాగ పూసేసుకున్నాను అనమాట. సో మా వారైతే ఇంక అప్పుడే డ్యూటీ వెళ్ళిపోయారు. సో ఇంక ఈ రోజైతే ఇంకా ఇప్పటికి కూడా holi ఆడుతూనే ఉన్నారండి. ఎంత లేదన్నా కానీ సిక్స్ ఫైవ్ సిక్స్ వరకన్నా ఆడుతూ ఉంటారు. ఈ రోజంతా అలాగే ఉంటుంది. సో మన సైడ్ కన్నా ఇక్కడ సైడ్ బాగా ఎక్కువగా holi అయితే ఆడతారు. సో ఈవినింగ్ కూడా వేరే వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే holi ఆడతారు కదా, సాయంత్రం అయితే ఏదైనా వాళ్ళ ఇంట్లో స్వీట్స్ అలాగే చేసుకుంటారు కదా, ఒకరిని ఒకరిని పిలుచుకొని అలాగే ఒకరిని అంటే ఇంటికి పిలుచుకుంటారనమాట స్వీట్స్ తినడానికి. సో మాకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా పిలిచారనమాట. సో కొంతమందిని మేము కలవలేకపోయాము, వీలైతే సాయంత్రం కూడా వెళ్ళి వాళ్ళని విష్ చేసి కలిసేసి వస్తాము. సో ఇది అనమాట ఈరోజు రాజస్థాన్లో మా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతకి మా మూడవ holi అనమాట. ప్రతిసారి ఇలాగా. ఇంకో విషయం ఏంటంటే ప్రతిసారి అయితే మా అక్కుగాడు ఏడ్చేవాడు holi ఆడినప్పుడల్లా, కలర్లు ఎవరైనా పూసినా వాటర్ ఎవరైనా చల్లినా ఏడ్చేవాడు. కానీ ఈసారి మాత్రం చాలా బాగా ఆడినాడు వాడు కూడా. మా కస్తమాట అమ్మ happy holi happy holi అని నాకి వాళ్ళ డాడీకి ఇద్దరికైతే పూసినాడు అనమాట. ఇంకా లే మా చిట్టి తల్లి అయితే స్టార్టింగ్లో కొంచెంగా ఏడ్చింది, ఆ తర్వాత మామూలుగా ఇంకా అందరితో ఆడడం జరిగిందనమాట. సో ఇలాగ పిల్లలైతే చిన్న చిన్నవి వాళ్ళ కోసమైనా చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఎలాగంటే వీళ్ళు చేయరు వాళ్ళు చేయరు అన్నట్లుగా ఉండదు, అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసేస్తారు. సో ఇలా ఉంటుందన్నమాట మేము ఉండే చోట. ఆఫ్టర్నూన్ అయితే బాగా అలసిపోయామండి పిల్లలు నేనైతే బాగా పడుకొని సాయంత్రం లేచి ఇంకా బయట పార్క్ వెళ్ళి కాసేపు ఆడుకొని అయితే వచ్చేసాము. నాకు ఫుల్ ఎంజాయ్ చేశారా ఈరోజు?
పని కూడా వచ్చింది.
బాగుంది. అవునా, చూడండి బాగా అలసిపోయాము ఇంకా మేము ఫుల్ అయితే మా పిల్లలు అయితే ఎంజాయ్ అయ్యి, చెప్పాను కదా ఏడ్చేవాడు ప్రతిసారి, ఈసారి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇదండి మా holi celebration. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.
Bye bye.